Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము kumbha Rasi వారికి 16th January నుంచి 31 January వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అని మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక తెలుసుకున్నట్లయితే మరీ ఈజీగా మీకు తప్పకుండా అర్థమవుద్ది. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, లగ్న కుండలి చాలా ఇంపార్టెంట్. ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ kumbha Rasi వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే ఏళ్ళనాటి శని లోపల మీరు ఉన్నారు అని గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే ఒక పక్కన ధనస్థానంలో రాహు, ద్వాదశ స్థానంలో సూర్యుడు ఉండబోతున్నాడు. కాబట్టి ఈ రెండు పాపగ్రహాలు అని ఈ రాశిని, ఈ భావాన్ని పాపకర్తరి యోగంలో పెట్టడం వల్ల kumbha Rasi కి ప్రెజెంట్ కాస్త మానసికమైన ఒత్తిడి మొదలవుద్ది. 16th నుంచి మానసికమైన కాస్త ఒత్తిడి నిర్మితం అవుతుంది. ఆరోగ్యం సరిగ్గా ఉండదు, తీసుకున్న నిర్ణయాలు అంత అనుకూలంగా అయితే అనిపించవు. కొన్ని విషయాల లోపల కాస్త రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది, కానీ అది మన వ్యక్తిగత విషయం చూసుకొని తీసుకోవాలి. అని ఇంకొక విషయం ఏంటంటే శుక్రుడు కూడా ఇందులో ఇరికిపోయాడు. శుక్రుడు చతుర్థాధిపతి, అదే రకంగా భాగ్యాధిపతి అయి ఉండి లగ్నంలో ఉండడం వల్ల, రాశిలో ఉండడం వల్ల ఇక్కడ ప్రత్యేకంగా హార్ట్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే, kumbha Rasi వారు ఎవరైనా హార్ట్ పేషెంట్స్ సంబంధించి ఎవరు ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా హెల్త్ చాలా జాగ్రత్తగా మీరు కాపాడుకోండి. అందులో kumbha Rasi వారు మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే క్లైమేట్ సరిగా లేకపోవడం వల్ల దీనివల్ల ఆరోగ్యం సంబంధించిన సమస్యలు తప్పకుండా kumbha Rasi వారికి ఏర్పడతాయి. సప్తమాధిపతి కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు, సప్తమాధిపతి సూర్యుడు అవుతాడు. ఈ సప్తమ స్థానం నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు, అది ద్వాదశ స్థానంలో. కాబట్టి బిజినెస్ నడుస్తున్న బిజినెస్ ఫారెన్ అదే రకంగా వేరే చోటు కనుక ఉన్నట్లయితే మీ బిజినెస్ లోపల తప్పకుండా గ్రోత్ అవుద్ది. ఇండియాలో బిజినెస్ ఉంది కానీ ఫారెన్తో సంబంధాలు కనుక ఉన్నట్లయితే అది కూడా ఓకే, పర్వాలేదు. ఇండియాలో ఉన్న బిజినెస్ ఇండియాలోనే ట్రాన్సాక్షన్ కనుక అవుతున్నట్లయితే కాస్త బిజినెస్ లోపల అంత గ్రోత్ అయితే కనిపించట్లేదు. కొన్ని విషయాల లోపల kumbha Rasi బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత అనుకూల సమయం అయితే కాదు. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే లగ్న రాశి లోపల శుక్రుడు ఉన్నాడు. ఇక్కడ శుక్రుడు ఉండడం వల్ల కొన్ని విషయాలు మిమ్మల్ని కాపాడి తీరుతాడు. కానీ పాపకర్తరి యోగంలో ఉన్న కూడా దీని ప్రభావం కాస్త మరి అంత మీరు అనుకున్నట్టు అయితే ఉండదు, కాస్త తగ్గుతుంటది. ఎందుకంటే చాలా మంది చెప్తుంటారు లగ్నంలో శుక్రుడు భాగ్యాధిపతి ఉన్నట్లయితే అదృష్టవంతుడు. ఓకే, అదృష్టవంతుని ఒప్పుకుంటాను, కానీ అది పని చేయాలంటే భావం కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. కాబట్టి భావం బలం కూడా అంత లేకపోవడం వల్ల కొన్ని విషయాల్లో kumbha rasi వారికి ఇబ్బంది తప్పకుండా ఉంటుంది. అది ఈ సంవత్సరం కాదు, ఎవ్రీ ఇయర్ kumbha rasi వారికి 16th జనవరి నుంచి 15th ఫిబ్రవరి వరకు టైం సరిగ్గా ఉండదు. మీరు చూసినట్టయితే మీకు అర్థం అవుతుంటుంది. ఎవ్రీ ఇయర్ తప్పకుండా మీకు అవుతూనే ఉంటూ ఉంటుంది. అండ్ ఇంకొక పాయింట్ మీరు గమనించినట్లయితే మీ ధనాధిపతి అదే రకంగా మీ ఏకాదశాధిపతి దేవగురు బృహస్పతి చతుర్థ స్థానంలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. హెల్త్కి సంబంధించిన ప్రత్యేకంగా కుటుంబం లోపల అమ్మగారు ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, ఖర్చులు పెరుగుతాయి అటు పక్క నుంచి. అని ఇంకో విషయం మీరు గమనించినట్లయితే మీ పంచమాధిపతి బుధుడు, అష్టమాధిపతి బుధుడు రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అది కూడా గమనించుకున్నట్లయితే 24th వరకు ఉండబోతున్నాడు. దాని తర్వాత రాశి నుంచి ద్వాదశ స్థానంలో వెళ్ళబోతున్నాడు. 24th వరకు kumbha rasi వారికి డబ్బుకు సంబంధించిన ఎలాంటి రకమైన లోటు ఉండదు. డబ్బు మీకు అవసరమైనప్పుడు తప్పకుండా వచ్చుద్ది. కానీ 24th తర్వాత ఆఫ్టర్ మెర్క్యూరీ ఎప్పుడైతే మకర రాశిలో వెళ్తాడో ఆ టైం లోపల ఆర్థిక క్షేత్రాల విషయానికి సంబంధించిన లోపల కాస్త భయం ఎక్కువగానే పెరుగుతుంటుంటుంది, అని ఇంకొక విషయం మీరు గమనించండి, ఇక్కడ కుజుడు సప్తమ అష్టమ దృష్టి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ శుక్రుడు పైన కూడా ఉండబోతుంది. kumbha rasi వారు చారిత్రక పరంగా, క్యారెక్టర్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి గొడవల్లో అస్సలు మధ్యలో వెళ్ళకండి. అని ప్రత్యేకంగా ఆడవాళ్ళ నుంచి మరీ జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇది నేను మీకు ఏదో భయపెట్టాలని చెప్పట్లేదు, ఉన్నది మాట్లాడుతున్నా కాబట్టి మీరు తెలుసుకోవడానికి మీరు కూడా ప్రయత్నించండి. ఇంకొక విషయం గమనించినట్లయితే ఇక్కడ కుజుడు షష్ఠ స్థానంలో ఉండి ఈ హౌస్ ని చాలా ప్రొటెక్ట్ చేస్తున్నాడు. సిక్స్త్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే జాబ్, ఎవరైతే జాబ్ చేస్తున్నారో వక్రి ఉన్నాడు కాబట్టి కాస్త ఇక్కడ కుజుడు మీకు కొన్ని విషయాలు కాపాడతాడు. జాబ్ ఎవరైతే చేస్తున్నారో జాబ్ చుట్టూ చాలా చాలా ఇబ్బందులు మీకు ఉన్నట్లయితే అక్కడ కుజుడు మీకు చాలా సహకారం చేస్తాడు. ఎందుకంటే మీ హాబీస్ ఏవైతే ఉంటాయో మీ హాబీ అనుసారంగా మీరు పని చేస్తున్నారు కాబట్టి అందులో ఎక్కువ టెన్షన్ లేదు. కానీ కర్మాధిపతి కూడా షష్ఠ స్థానంలో రావడం వల్ల ఎంతో ఇష్టంగా పనిచేసినా కూడా కొన్ని కొన్నిసార్లు ఏం పని చేయకపోయినా శత్రువులు నిర్మితం అవుతుంటారు. దాన్ని మనం గుప్త శత్రులు అంటుంటాం. కార్యక్షేత్రం లోపల శత్రువులు నిర్మితం అవుతుంటారు. దానివల్ల కొన్ని విషయాల్లో ఇబ్బంది అయితే మీకు ఉండి తీరుద్ది. కానీ ఇబ్బంది ఉన్నా కూడా మీరు అంత భయపడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని తప్పకుండా ఈ కుజుడు కాపాడతాడు. అండ్ ఇంకో విషయం కనుక గమనించినట్లయితే ఈ సూర్యుడి పైన దేవగురు బృహస్పతి సంబంధం కూడా ఉన్నది. కోర్ట్ కేసు, పోలీస్ కేసుకి సంబంధించిన విషయాలు ముందు నుంచి ఏదైనా ఉన్నట్లయితే అక్కడ కాస్త ఖచ్చితంగా కాస్త ఖర్చులు కూడా కనబడుతున్నాయి. ఖచ్చితమైన కొన్ని ఖర్చులు కనబడుతున్నాయి. మీరు ఒక విషయం గమనించండి, రాశి స్థానం పాపకర్తరి యోగం ఉంది, కానీ ద్వాదశ స్థానం శుభకర్తరి యోగంలో ఉంది. ఇక్కడ శుక్రుడు, ఇక్కడ బుధుడు శుభకర్తరి యోగంలో ఉంది. కాబట్టి ఈ ద్వాదశ స్థానం మీరు ఏవైతే రాబోయే రోజుల్లో ఖర్చులు చేస్తారో అవి మంచి చోటే ఖర్చు అవుతాయి. కాబట్టి దాని ప్రతిఫలం మీకు తప్పకుండా భవిష్యత్తులో లభించి తీరుద్ది. దిగులు పడకండి, ఖర్చు అవుతుందని దిగులు పడకండి, కంగారు పడకండి. ఇంకొక విషయం గమనించినట్లయితే ధనస్థానంలో రాహు ఉన్నాడు.
ధనస్థానంలో రాహు ఉన్నాడు. ఈ రాహు ఉండడం వల్ల ధనస్థానం లోపల కొన్ని కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తికి కాస్త అతిశయోక్తి అనిపిస్తుంటది. అవతల వ్యక్తికి కాస్త మనం మాట్లాడే మాట అతిశయోక్తిగా అనిపిస్తుంటది. కాబట్టి ఎక్కువ మాట్లాడకండి, సైలెంట్గా ఉండండి. మీరు చేయాల్సింది ఏదైనా ఉన్నట్లయితే చేయండి తప్ప ఎక్కువ మీరు మాట్లాడి చూపించకండి నేను ఇది చేస్తానని. అది ఇంకొక విషయం, అష్టమ స్థానంలో కేతు, చతుర్థ స్థానంలో కనుక మీరు పరిశీలించినట్లయితే దేవగురు బృహస్పతి అని ద్వాదశ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల ఈ మోక్ష త్రికోణ స్థానం ప్రెజెంట్ యాక్టివ్గా ఉంది కుంభరాశి వారికి. దానివల్ల ఒక విషయం తెలుసుకోండి, ప్రతిరోజు దైవి ఆరాధన చేయండి. ఒక 1 అవర్ డైలీ, 24 గంటల లోపల ఒక గంట ప్రతిరోజు దైవీ ఆరాధన, దైవీ భజన మీరు ఏదైనా చేయండి, కానీ 1 అవర్ దేవుని కోసం అర్పణం చేయండి. ఈ 15 రోజులు ఏవైతే ఉన్నాయో దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు మిమ్మల్ని తప్పకుండా కాపాడి తీరుతాడు. ఎందుకంటే అష్టమ స్థానంలో కేతు ఉన్న తర్వాత ఏమవుతుందో తెలుసా అని అష్టమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఏమవుతుందో తెలుసా, అనుకోకుండా మీరు ఏవైతే చేస్తుంటారో స్పిరిచువల్ లోపల దాని ప్రతిఫలం మీకు చాలా తొందరగా లభించి తీరుద్ది. అంటే ప్రాబ్లం ఉన్నా కూడా భగవంతుడు ఏదో రూపంలో సహకారం చేయడానికి ప్లానెట్ రూపం కావచ్చు, ఏదైనా వ్యక్తిగత రూపం కావచ్చు, తప్పకుండా మిమ్మల్ని సహకారం చేసి తీరుతాడు. అని సంతాన భవిష్యత్తు పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ కుంభరాశి విద్యార్థులు, వాళ్ళకి టైం లోపల చాలా బాగుండబోతుంది. మరింత దిగులు పడాల్సిన అవసరం లేదు. కాస్త స్టడీ పట్ల కాన్సన్ట్రేట్ అయ్యి పని చేయండి, చాలా బాగుంటది. అని కొత్త కొత్త సబ్జెక్ట్స్, అదే రకంగా కొత్త కొత్త స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా ముఖ్యమైనది ప్రతి ఒక్కరికి ఉండబోతుంది. అని ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా కాస్త చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అవుతుంటాయి, చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి, మరి అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఇంట్లో పేషెంట్స్ కనుక ఉన్నట్లయితే ఆరోగ్యపరంగా వాళ్ళని మీరు తప్పకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. బిజినెస్ పరంగా చెప్పడం జరిగింది, హెల్త్ పరంగా చెప్పడం జరిగింది, జాబ్ పరంగా చెప్పడం జరిగింది, ఆర్థిక క్షేత్రంలో కూడా చెప్పడం జరిగింది. కుంభరాశి వారు ఈ 16 రోజులు కనుక చూసుకున్నది ఒక పని చేయండి. ప్రతిరోజు ఉదయం తొందరగా లేవండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, ప్రతిరోజు తొందర లేచి సూర్య నమస్కారాలు చేసి స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. అలాగే ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి, చాలు. ఇక మిగతా 1 అవర్ లోపల ఈ టైం అయిన తర్వాత ఇక మిగతా ఏవైతే టైం ఉంటుందో అది నామస్మరణ చేస్తుండండి, బాగుంటుంది. శ్రీమాత్రే నమః.